నిన్నటి దినము హైదరాబాద్ లో మహా న్యూస్ ఆఫీస్ మీద దాడి చేసిన బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇది ప్రజాస్వామ్యంలో మాయని మచ్చ. ఎందుకంటే ఎప్పుడైనా కానీ మీడియా అనేది, పాత్రికేయులు అనేది, ఒక మీడియా అనేది ప్రజల కోసము ప్రతి ఒక్కరికి ఏదైనా సమస్య వస్తే ప్రభుత్వ దృష్టికి తీసుకుని పోయి వాళ్ళు సమస్యను పరిష్కరించేటట్టు చేస్తారు. అలాంటి మీడియా మీద దాడి చేశారంటే బీఆర్ఎస్ వాళ్ళు ముఖ్యంగా రౌడీజం పెరిగిపోయి వాళ్ళ గురించి ఏమి చెడ్డ చెప్పకుండా చేస్తున్నారు. కానీ ఇది తప్పు. ప్రజాస్వామ్యంలో ఎప్పుడైనా కానీ హుందాతనంగా ఉండాలా. వాళ్ళు ఏదైనా ఆరోపణలు చేస్తే అవి నిజమైతే మనం ఒప్పుకోవాలా, లేకుంటే మేము ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ దాన్ని మీరు కౌంటర్ చేయాలి. కానీ ఇలా దాడులు చేసుకుంటూ పోతే ప్రజాస్వామ్యంలో ఇంకోసారి ఎవరైనా నిజాలు మాట్లాడకూడదు, ఛానల్ వాళ్ళు ఏం వేయకూడదని చేస్తున్నారు. ఇది తప్పు. వాళ్ళ మీద కఠిన చర్య తీసుకుని ఎవరైనా కానీ మీడియాల మీద దాడి చేస్తే వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ 307 కేసులు పెట్టి వాళ్లకు జైల్లో దెబ్బాలా. ఇంకోసారి ఇవన్నీ జరగకుండా కఠినమైన శిక్షలు అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క విలేకరులు, ప్రతి ఒక్కరిని ఎవరైనా కానీ ఈ విషయాన్ని ఖండించాలా.
పేరు దేవానంద్. నేను బీసీ సంక్షేమ సంఘం తరఫున ఈ యొక్క కార్యక్రమానికి పూర్తిగా మద్దతు అయితే ఇస్తున్నాము. ఈ విధంగా జర్నలిస్టులు కానీ మీడియాను కానీ హేయమైన చర్య ఇది. ఒక సంస్థను స్వేచ్ఛగా ప్రజలకు ఉపయోగపడేటువంటి మీడియాను వారి గొంతు నొక్కడం అనేది మరీ దారుణము, రాక్షసమ చర్య. ఇలాంటి వ్యక్తులు ఎవరైనా సరే, వ్యక్తి కావచ్చు, ఒక పార్టీ కావచ్చు, లేదా ఇతర సంస్థలు కావచ్చు, అవి ఎవరు చేసినా కూడా దీన్ని ఖండించేస్తాము. అందరినీ వీరిని అరెస్ట్ చేసి న్యాయం చేయాలని మాత్రం నేను డిమాండ్ చేస్తున్నాను.
ప్రజలకు ప్రభుత్వానికి వార్తలుగా వివరించేటువంటి ఈ యొక్క పత్రిక వారిపై దాడి చేయడం హేయనీయమైన చర్య. ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు లాంటిది. ఎందుకంటే ఈయన ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ నాయకుడు అనేక మహిళల్ని, వ్యాపారస్తుల్ని వీళ్ళందరినీ ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళ జీవితాలను ఆచరణ కోసం దించుతుంటే వాటిని అరికట్టే విధంగా ఆ యొక్క ప్రసార మాధ్యమాలు చేస్తే వీళ్ళు ఈ విధంగా దాడి చేస్తారా అంటే ప్రజల సమస్యలు పరిష్కరించడానికి వీళ్ళు కృషి చేస్తుంటే వాళ్ళు వారి వ్యక్తిగతాల కోసం దాడి చేసి పైగా అటువంటి దాడిని ఖండిస్తారు. నిన్న కేటీఆర్ గారు, కేటీఆర్ అనే వ్యక్తి ముందు ఆ బీఆర్ఎస్ అనే వ్యవస్థను పూర్తిగా అటువంటి దాడి చేసి ఏ పార్టీ అయినా కానీ ఆ యొక్క పార్టీ సభ్యతతో పాటు ఆ పార్టీ రద్దు చేయాలని చెప్పి మేము ప్రముఖంగా జనసేన తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎక్కడైనా కానీ ఎక్కడైనా కానీ దాడి జరిగితే ఆ దాడి చేసినటువంటి వ్యక్తులు వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలా. అటువంటి పార్టీలు మద్దతు తెలిపే పార్టీలను సస్పెండ్ చేసి పూర్తిగా రద్దు చేసి ఆ పార్టీలను కూడా రద్దు చేయాలని చెప్పి మేము ఈ పత్రికా సమావేశంలో తెలియజేసుకుంటాం. కాబట్టి వెంటనే దాడి చేసిన వారిని అరెస్ట్ చేయాలని చెప్పి వాళ్ళ స్వేచ్ఛ హక్కు చట్టం కింద, పత్రికా స్వేచ్ఛ చట్టం కింద RTL 19AC ప్రకారం వాళ్ళని వెంటనే శిక్షించాలని చెప్పి మేము జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా
అన్ని ఛానళ్లు, అన్ని పత్రికలు సంచలనమైన వార్తలు ప్రచురిస్తున్న తరుణంలో హైదరాబాద్లోని బీఆర్ఎస్ నాయకులు మహాన్యూస్ కార్యాలయంపై దాడులు చేయడం శోచనీయం. అక్కడి ప్రభుత్వం ఈ దాడిని ఖండించకపోవడం చాలా దారుణమని, ప్రభుత్వాలు ప్రజలకు వారధిగా ఉంటున్నటువంటి పత్రికా స్వేచ్ఛను కూడా కాలరాస్తున్నారని, ఇలాగే జరుగుతున్న తరుణంలో రాజకీయ నాయకులు చేస్తున్న ప్రచారాలను పత్రికలు, ప్రసారాలు, మాధ్యమాలు ఏవి ప్రసారాలు చేయకుండా వాటిని నిరోధించే ప్రయత్నం చేస్తామని, అందుకు ప్రభుత్వాలు వెంటనే దాడి చేసిన వారిని అరెస్ట్ చేయాలని ప్రొద్దుటూరు జర్నలిస్టులు డిమాండ్ చేస్తున్నారు.
ఇటీవల కాలంలో పత్రికా స్వేచ్ఛపై దాడులు జరుగుతున్నాయి. ప్రభుత్వాలు అయితే చర్యలు తీసుకోకుండా మిన్నుకుండిపోతున్నాయి. నిన్న హైదరాబాద్ లోని మహా టీవీ కార్యాలయంపై బీఆర్ఎస్ కార్యకర్తలు రాజకీయ గూండాల్లా దాడులు చేసి ప్రత్యక్షంగా అక్కడ పోలీసులుండి కూడా దాన్ని అరికట్టలేకపోయినారు. ఇలాంటి దాడులను రాబోయే కాలంలో మీడియా ప్రతినిధులు తీవ్రంగా ఖండించి నిరసన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు. ఇలాంటి గూండాలను వెంటనే అరెస్ట్ చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా మీడియా ప్రతినిధులు డిమాండ్ చేస్తున్నారు. వెంటనే రాజకీయ గుండాలను అరెస్ట్ చేసేంత వరకు నిరసన కార్యక్రమాలు కొనసాగుతాయని ప్రొద్దుటూరు జర్నలిస్ట్ సంఘం తరఫున హెచ్చరిస్తున్నారు.
జర్నలిస్టులపై, మీడియా కార్యాలయాలపై దాడులు చేయడం అనేది రాజకీయ పార్టీలకు కొద్దిగా ఫ్యాషన్ గా మారినట్లు అనిపిస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులు చూస్తుంటే చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. నేరుగా రాజకీయ పార్టీలు మీడియా కార్యాలయాలపై దాడులకు తెగబడుతున్నారు. ఇటువంటి చర్యలు జరిగినప్పుడు జర్నలిస్టుల ఆత్మస్థైర్యం దెబ్బతినకుండా ప్రభుత్వాలు వెంటనే అటువంటి చర్యలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే జర్నలిస్టులు ఏదైనా సరే ఒక విషయాన్ని ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ మంచిని మంచి అని చెప్తూ చెడ్డని చెడ్డ అని చెప్తూ చేసే ప్రక్రియలో కొంతమంది రాజకీయ గుండాలు మనసు నొచ్చుకోవడం అనేది సర్వసాధారణము. అటువంటి వారు బరి తెగించి ఇలాంటి దాడులకు పాల్పడడం అనేది చాలా దారుణమైన చర్యగా మేమందరము ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టాము. తెలంగాణలో మహా న్యూస్ కార్యాలయంపై దాడి చేసినటువంటి రాజకీయ గూండాలను వెంటనే ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోకపోతే భవిష్యత్ కాలంలో ఈ నిరసన కార్యక్రమాన్ని మేము మరింత ఉధృతంగా చేయాలని మేము ఆలోచనలో ఉన్నాము. కాబట్టి ఇప్పటికైనా రాజకీయ పార్టీలన్నీ మీడియా ప్రతినిధులపై, మీడియా కార్యాలయాలపై దాడులు చేయాలనే ఆలోచన మానుకొని ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలనే ఆలోచన చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము.